Good morning SkySay retailer family member. దీని ఒక యాప్ SkySay Retailer అంటే ఆకాశమే హద్దు, అంటే ఆకాశమంతా ఎదగాలని చెప్పి SkySay Retailer అని చెప్పి కొత్తగా మనకి యాప్ అనేది వచ్చింది. దీని ఒక ఉపయోగం దేనికి ఉపయోగం పడుతుందని ఈ వీడియోలో పూర్తిగా చెప్పబడుతుంది. మన ఒక వీడియో ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఉంచండి. సరికొత్తగా ఏదున్నా కానీ అప్డేట్ అనేది మీకు ఇవ్వడం అయితే 100% ఉంటుంది. ఓకే, టాపిక్లో అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ యాప్ ఎక్కడ దొరుకుతుంది మీకు కావాలంటే కింద లింక్లో కూడా డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను లింకు, దాని మీద క్లిక్ చేసి అయినా మీరు Download చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్కి వెళ్ళండి, మీకు యాప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఎలా అంటే SKYSAY కొట్టాం, SkySay Retailer, ఇది ఒక యాప్ పైన క్లిక్ చేయండి. చాలా వరకు అయితే ఈ పేరుతో ఉన్న కొన్ని కొన్ని కంపెనీ అయితే లాంచ్ చేసింది, అదన్నీ ఫేకు. మన ఒరిజినల్ లోగో అయితే మీరు చూడవచ్చు ఇక్కడ. నేను ఆల్రెడీ ఓపెన్ అయినా కాబట్టి నాకు ఇన్స్టాలేషన్ చేసుకున్నాను కాబట్టి నాకు అవసరం లేదు. ఓకే, మీకైతే చూపిస్తున్నాను. ప్లే స్టోర్లో దొరుకుతుంది. మన కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి లింక్ ఓపెన్ చేసి క్లిక్ చేస్తే డైరెక్ట్ అనేది ప్లే స్టోర్లో అయితే తీసుకురావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఓకే, నేనైతే మన లోగో అయితే ఇలా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క రిజిస్టర్ అనేది ఎలా చేసుకోవాలని కొన్ని వీడియోలు అయితే మీకు పెట్టాను, అయినా ఈ వీడియోలో కూడా చెప్తాను. దీని యొక్క ఉపయోగం ఏంటంటే మీ ఫ్రెండ్స్ ద్వారా ఎవరికైనా రిఫరల్ చేస్తే మీకు మెంబర్షిప్ జాయినింగ్ అని ఉంటుంది. కొన్ని ఇంతకుముందు ఫ్రీ రిజిస్టర్ అనేది అయిపోయింది. రోజు మనీని ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఈ విధాలుగా మీరు రోజు మనీని అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీరు రోజు డబ్బులు సంపాదించుకోవచ్చు ఇంట్లో కూర్చున్నానే. అది ఎలాగంటే రోజుకి ఇదన్నీ నాకు ఈ 2-3 డేస్లో వచ్చిన అమౌంటే ఫ్రెండ్స్. చూశారు కదా, ఇదొక నేను ఎర్న్ చేసుకున్నాను, నేను సంపాదించుకున్నాను.
ఎలాగంటే అలాగనే వ్యాలెట్, దీంట్లో ప్రతి సెకండ్కి నాకు 1 రూపాయి, 2 రూపాయలు, 2000, 500 రావటం అయితే జరుగుతూ ఉంటాయి. 0.2% కూడా రావడం అయితే జరుగుతూ ఉన్నది. ఇక్కడ 0.65 చూశారు కదా. ఇది ఒక అమౌంట్ అనేది సెల్ఫ్ వ్యాలెట్ బ్యాలెన్స్లో అయితే మనం ఉంటుంది. ఓకే, ఇది ఎలా సంపాదించుకోవాలి, ఇది దీని కాన్సెప్ట్ ఏంటి అనేది చాలామందికి అయితే డౌట్ అయితే రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, PhonePe ఏదైనా సరే థర్డ్ పార్టీ నుంచి మీకు ఎవరైనా క్యాష్ బ్యాక్ ఇస్తురా అంటే లేదు. ఏ గూగుల్ పే, PhonePe, Paytm అనేది మీకు ఇస్తుందా? లేదు. మన కంపెనీ ఇక్కడ ఇస్తుంది ఫ్రెండ్స్. డైలీ 3%, 2%, 3% అనేది మన క్యాష్ బ్యాక్ అనేది ఇస్తూ ఉన్నది. అది ఎలాగనేది ఈ వీడియోలో చెప్తాను. ఓకే, మీరు first of all app download చేసుకోండి. ప్లే స్టోర్ అయినా మన కింద లింక్ ఇస్తాం, లింక్ ద్వారా అయినా Download చేసుకోండి. ఓకే, నేనైతే లాగౌట్ చేస్తున్నాను. లాగౌట్ నెక్స్ట్ నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత ఈ విధానంగా వస్తుంది. చాలామంది అయితే మొబైల్ నంబర్, పాస్పోర్ట్ అయితే కొట్టడం అయితే జరుగుతుంది. అలా కొడితే యాప్ అనేది ఓపెన్ కాదు ఫ్రెండ్స్. కింద సైన్ ఆఫ్ బటన్ ఉంది కదా, సైన్ ఆఫ్, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన ఒక రిఫరల్ నంబర్ వచ్చేసి 9948569112. మీ యొక్క సీనియర్ నంబర్ ఇది. ఓకే, ఇదే మన రిఫరల్ నంబరు. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా రిఫరల్ చేయాలన్నా ఈ విధానంగా చేస్తే మీరు డైలీ డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకే, మీ పూర్తి పేరు, మీ యొక్క మెయిల్ ఐడి, మీ వాట్సాప్ ఏదైతే ఉంటుందో అది ఒక మొబైల్ నంబర్, మీ యొక్క సీక్రెట్ పాస్పోర్ట్ నంబర్, మీ స్టేటు, మీ డిస్టిక్, అలాగనే మీ డిస్టిక్ సంబంధించింది ఒక pin code number, get to OTP అని ఉంది కదా, దీని
క్లిక్ చేస్తే మీకు ఓటీపీ
అవుతుంది. గెట్ టు ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ ఒక్క వాట్సాప్ నంబర్కే, వాట్సాప్ ఉన్న దానికే
ఉంటుంది. అదొక ఓటీపీ.
ఇక్కడ క్లిక్ చేయాలి. ఆ ఓటీపీ మొత్తం ఇక్కడ ఫిల్ చేసిన తర్వాత మీకు సైన్ అప్ బటన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేయాలి. జస్ట్ మీరు యాక్టివేషన్లో అయిపోయారు. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే, నేను లాగింగ్ అవుతున్నాను.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, నేను స్క్రీన్ ఆఫ్ చేసి నా పాస్పోర్ట్ అనేది కొట్టుకుంటాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే లాగింగ్ అవుతున్నాను. ఈ విధానంగా మీరు ఏదైతే పాస్వర్డ్ కొట్టిరో మీ మొబైల్ నంబర్ అనేది కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత మీరు చేయాల్సింది జస్ట్ 99 రూపీస్ తోటి యాక్టివేషన్ అవ్వాలి. చూపిస్తుంది కదా, డబ్బులు అనేది ఎలా యాక్టివేషన్ డబ్బులు ఎలా అనేది లోపల ఎర్న్ చేసుకోవాలనేది కింద హోమ్ ఎలివేట్ అని ఉంది కదా, ఇక్కడ సెల్ఫ్ వ్యాల్యుయేట్ అని కాదు, సెల్ఫ్ వ్యాలెట్ కాదు, వ్యాలెట్ మీద రావాలి. ఈ వ్యాలెట్ మీద వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది 100 రూపాయలు తీసుకుంటుంది మెయిన్. ఆ 100 రూపాయలు అనేది టైప్ చేసేయండి. టైప్ చేసిన తర్వాత మీరు జస్ట్ చేయాల్సింది ఏంది, ఒక 2 సెకండ్ అనేది వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మీకు స్కాన్ అనేది వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్లో అయితే మనకి అవైలబుల్గా మనకి డైరెక్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. ఏది PhonePe, గూగుల్ పే అనేది డైరెక్ట్ తీసుకోవట్లే, చిన్న అమౌంట్ కాబట్టి ఇలా డైరెక్ట్ అనేది తీసుకోవట్లే. అయితే మీరు QR code మీద స్క్రీన్ షాట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ 3 ఫింగర్స్ తోటి తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, ఒక PhonePe నంబర్ వెళ్ళిపోని, PhonePeలో వెళ్ళిపోయిన తర్వాత స్క్రీన్ కనిపిస్తుంది కదా, మనం ఏదైతే స్కాన్ చేస్తామో అదొక స్కానర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, గ్యాలరీ పైన క్లిక్ చేయండి. అలాగనే ఇక్కడ ఆ ఏదైతే స్కాన్ తీసుకురో ఆ స్కానర్ మీద క్లిక్ చేస్తూ ఉంటే మీకు 100 రూపీస్ అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ క్లిక్ చేయండి. మీ ఒక PhonePe pin code number password type చేసిన తర్వాత ఇలా సక్సెస్ఫుల్ అని చెప్పి చూపిస్తుంది. చూపించిన తర్వాత ఓకే అయితే అమౌంట్ అయితే మనకు కట్ అయిపోవడం అయితే జరిగింది, చూశారు కదా. అలానే మీరు ఏదైతే SkySay Retailer app ఉంది కదా, దాంట్లోకి రండి. వచ్చిన తర్వాత కొంచెం బ్యాక్ కొంచెం ఫ్రంట్ చేసిన తర్వాత కొంచెం 2 మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. మనకి 2 మినిట్స్ లోపలైతే అమౌంట్ అయితే వెయిట్ చేద్దాం. ఓకే, మనకైతే సక్సెస్ఫుల్ అనేది మనకు ఐడిలో అయితే 100 రూపీస్ రావడం అయితే జరిగింది. కొంచెం మీరు బ్యాక్ సైడ్ వచ్చేయండి, హోమ్ కింద ఉంది కదా దాని మీద క్లిక్ చేయండి. ఏదైతే మెంబర్షిప్ కిట్స్ ఉంది కదా దీని మీద క్లిక్ చేయండి.
ఏదైతే ఫస్ట్ బై పిన్ ఉందిగా, బై పిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చేయాల్సింది 99 రూపీస్ అని కాదు ఫ్రెండ్స్, జస్ట్ వన్. మీరు పర్సనల్ ఒక్కటే మెంబర్షిప్ అవ్వాలనుకుంటారు కదా, అది ఈ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే వాట్సాప్కి ఓటీపీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫిలప్ చేసేయాలి. ఫిలప్ చేసిన తర్వాత మీకు అమౌంట్ అనేది తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత కన్జ్యూమర్ యూపిన్ ఉంది కదా, ఈ యూపిన్ మీద రావాలి. జస్ట్ మీరు ఏం చేయాలంటే దీని స్క్రీన్ షాట్ కాదు ఫ్రెండ్స్ తీసుకోవాల్సింది, ఇక్కడ లింక్ ఉందిగా, ఇది కాపీ చేసుకోండి. కాపీ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ కన్జ్యూమర్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. మీ నంబర్ ఇక్కడ సరి చూసుకోండి, ఇది కరెక్టా కాదా అని చెప్పి. దాని తర్వాత మీరు జస్ట్ గట్టిగా ప్రెస్ చేసి పేస్ట్ చేసేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత మెంబర్షిప్ అనేది దీని మీద క్లిక్ చేసేయండి. మీరు సక్సెస్ఫుల్ అని చెప్పి మీకు చూపించడం అయితే జరుగుతుంది. నాకు అవసరం లేదు ఫ్రెండ్స్, నేను ఏంటంటే మీకు చూపించడానికైతే వీడియో చేస్తున్నాను. ఓకే, కొంచెం బ్యాక్ వచ్చేస్తాం. వచ్చిన తర్వాత మనకేం ఆదాయం వస్తుందని అంటే మీరు జాయిన్ అయినందుకు 10 రూపీస్ బోనస్ వస్తుంది. మీకు 10 రూపీస్ బోనస్ అయితే రావటం అయితే జరుగుతుంది ఇలా. అలాగనే మీకు మెంబర్షిప్ అయిన వెంటనే మళ్ళీ 15 రూపీస్ అనేది మీకు ఇక్కడ క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అది కూడా కిందనే లైన్లోనే చూపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత నేను 100 రూపీస్ 99 రూపీస్ పెట్టాను, మళ్ళీ నాకు 25 రూపీస్ అనేది వచ్చిందని అనుకుంటారు. ఇంకో విధానంగా బెనిఫిట్ కూడా ఉంటుంది. మీరు కొంచెం బ్యాక్ రండి. థర్డ్ పార్టీ నుంచి చెప్పాను కదా, అదే మన గూగుల్ పే, PhonePe, పేటిఎం, దాని ఒక స్క్రీన్ షాట్, ఈ స్క్రీన్ షాట్ ఉంది కదా, నాకైతే ఈరోజు లిమిట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అయినా మీకు చూపించడానికైతే చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి జస్ట్ మీరు చివర్లో ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సబ్మిట్ రిసిప్ట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అప్లోడ్ రిసీవ్డ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. జస్ట్ మీరు చేయాల్సిన స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, ఆ స్క్రీన్ షాట్ తీసుకున్నది ఇలా మొత్తం యూటీఆర్ నంబర్ తోటి మొత్తం ఇక్కడ సబ్మిట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. కింద కొంచెం స్క్రోల్ పైకి చేసిన తర్వాత మొత్తం స్క్రోల్ పై చేసిన తర్వాత సబ్మిట్ అని వస్తుంది ఫ్రెండ్స్. ఆ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీకు సక్సెస్ఫుల్ మీకు క్యాష్ బ్యాక్ అనేది రావటం అయితే జరుగుతూ ఉంటుంది. అది ఎంత ఎర్న్ అవుతుందంటే ఈ వ్యాలెట్లో మీకు 3 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే మళ్ళీ రావటం అయితే జరిగింది. మీరు కట్టిన 99 రూపీస్ తోటి, ఓకే, మీరు కట్టిన 99 రూపీస్ దాంట్లో మెంబర్షిప్ వెళ్ళిపోయింది, సారీ 100 రూపీస్ మీరు ఎర్న్ చేశారు.
99 రూపీస్ తోటి మీరు లాగే మరి మెంబర్షిప్ అయ్యారు. దాని తర్వాత మీకు 25 రూపీస్ వచ్చింది. దాని తర్వాత 3 రూపీస్ అనేది వచ్చింది. అంటే మీకు మళ్ళీ టోటల్ మీకు 29 రూపీస్ అనేది ఇక్కడ ఉంటుంది. అది కాకుండా కంపెనీ ఏం చేస్తుందంటే ఎవరైతే మీ పై వాళ్ళు ఉన్నారో, మీకు ఎవరైతే జాయిన్ చేయించారో వాళ్ళకి 12 రూపాయలు వస్తుంది friends, 12 rupees. Second level 9 rupees, third level 7 rupees, fourth level 7 rupees, fifth level 5 rupees అనేది వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ 33 రూపీస్ ప్లస్ మీకు 29 రూపీస్, 63 రూపీస్ అనేది కంపెనీ ఇచ్చేస్తుంది. అలాగనే మీరు ఏదైతే రిసీట్ అప్లోడ్ చేశారో అది కూడా కంపెనీ మళ్ళీ మనకే ఇచ్చేస్తుంది ఫ్రెండ్. దీని యొక్క ఉపయోగం ఏంటంటే మార్కెట్లో మా కంపెనీ గురించి తెలియాలని చెప్పి వాళ్ళు ఒక లాంచ్ చేశారు SkySay Retailer app అని చెప్పి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక లోగో. ఈ లోగో ఇదొక SkySay app అని చెప్పి, ఆకాశమే హద్దు, ఆకాశం అంతా ఎదగాలని చెప్పి మన కంపెనీ ఒక అవగాహన తీసుకోపోవాలి ముందుకి ప్రజల్లోకి అని చెప్పి కంపెనీకి రూపాయి లాభం లేకున్నా కానీ ప్రజల కోసం కష్టపడుతుంది ఫ్రెండ్స్. ఓకే, మీరు దీన్ని ఈ అమౌంట్ని ఎలా విత్డ్రా చేసుకోవాలా లేకపోతే ఏం చేసుకోవాలని చెప్పి చాలామందికి సందేశం ఉండొచ్చు. అయితే సారీ, మీ యొక్క మొబైల్ రీఛార్జ్ ఓకే, మీకోసం అయితే దీంట్లో 50% discount అనేది కూడా రావడం అయితే జరుగుతుంది friends. Mobile recharge, DTH recharge, electrical bill, loan, అలానే గ్యాస్ బిల్లు పైన క్యాష్ బ్యాక్ కూడా రావడం అయితే జరుగుతూ ఉన్నది ఫ్రెండ్స్. మళ్ళీ 50% discount కాక మళ్ళీ క్యాష్ బ్యాక్ అనేది మళ్ళీ మనకి లోపల వ్యాలెట్లో అనేది వస్తూ ఉంది ఫ్రెండ్స్. సారీ, స్కై వ్యాలెట్లో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అది 0.1 నుంచి 0.5% క్యాష్ బ్యాక్ అయితే మనకు రావడం అయితే జరుగుతూ ఉన్నది. ఇంత గొప్ప కంపెనీ ఎక్కడైనా ఉందంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్. దానికోసం రాత్రి పగలు నేను కష్టపడుతూ ఉంటా. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలానే మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ స్క్రీన్ పైన ఉండే నంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఏ విషయం ఉన్నా కానీ ఫుల్ డీటెయిల్ అనేది నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలా అనేది మీకు చెప్పాను కదా. మన ఒక రిఫరల్ నంబరే మన మొబైల్ నంబరు. ఈ కనిపించే నంబర్ పెట్టుకోండి మీరు రిఫరల్గా, మీ బాధ్యుణ్ణి నేను ఉంటానని చెప్పి మనవి చేసుకుంటున్నాను. మరి నేను సెలవు తీసుకుంటున్నాను friends. Thank you from watching friends. అందరు ఇంతసేపు నా వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you. పోయే ముందు అయితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేసి పోండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా వచ్చిందో. Okay, thank you, thank you, thank you friends.